నమస్తే. వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ mvv satyanarayana తాను పదవిలో ఉండగా చేసిన పాల్పడ్డ అక్రమాలు ఇప్పుడు ఆయనకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఎంపీ పదవిలో ఉండగా ఎంవీవీ అనేక భూదందాలు, ఆర్థిక నేరాలు చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అంతేకాక లబ్ధి కోసం తనను తాను కిడ్నాప్ చేయించుకున్నారని కూడా ఆరోపణలు బలంగా ఉన్నాయి. అధికార పార్టీకి చెందిన ఎంపీ తన కుటుంబంతో సహా కిడ్నాప్ కావటం అనేది అప్పట్లో సంచలనమైంది. ఈ వ్యవహారంలో ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నప్పటికీ కూడా అప్పటి వైసీపీ ప్రభుత్వం కేసును లైట్ గా తీసుకుంది. ఇప్పుడు ఎంవీవీ సహా ఫ్యామిలీ కిడ్నాప్ కేసు పునర్విచారణ జరిపే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అప్పట్లో పోలీసులు పూర్తి వివరాలు బయట పెట్టకుండా డబ్బుల కోసమే కిడ్నాప్ జరిగిందంటూ తేల్చి పాడేశారు. ఈ ఘటనపై ఎన్నో అనుమానాలు ఉన్నాయని పునర్విచారణ చేయాలని టీడీపీ డిమాండ్ చేసినా పట్టించుకోలేదు. సాధారణంగా ఎంపీ స్థాయి వ్యక్తి కుటుంబంతో సహా కిడ్నాప్ అయితే అది పెద్ద సంచలనం అవుతుంది. అలాంటి కేసును పోలీసులు తీసిపాడేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆ కేసు మిస్టరీపై ఫోకస్ చేసినట్లు తెలిసింది. పునర్విచారణకు కోర్టు అనుమతి కోసం ప్రయత్నిస్తున్నారు. ఇటీవలే ఓ పోలీస్ ఉన్నతాధికారి విశాఖ సెంట్రల్ జైలుకు వెళ్లి ఆ కిడ్నాప్ కేసులో ప్రధాన నిందితుడై అరెస్ట్ అయిన రౌడీ షీటర్ హేమంత్తో గంటన్నర పైగా మాట్లాడినట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. కిడ్నాప్ అయిన సమయంలో ఎంపీ ఎంవీవీతో పాటు ఆయనకు సన్నిహితుడైన స్మార్ట్ సిటీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ జి వెంకటేశ్వరరావు కూడా కిడ్నాప్ అయ్యారు. ఇప్పుడు జైల్లో ఉన్న రౌడీ షీటర్ హేమంత్తో వారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెబుతున్నారు. వారి కుటుంబాలపై పోలీసులు ఉన్నతాధికారి జైలుకు వెళ్లి ఆరా తీశారు. హేమంత్ చెప్పిన ప్రకారం ఎంవీవీజీవీ అనేక సెటిల్మెంట్లు తనతో చేయించారని, ఒప్పందం ప్రకారం తనకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేదని అన్నారు. పైగా కేసులో ఇరికించి జైలుకు పంపారని చెప్పారు. ఆ కోపంతోనే కిడ్నాప్ చేశానని హేమంత్ విచారణలో చెప్పినట్లు తెలిసింది. ఇదే నిజమైతే ఎంవీవీ జీవీలకు ఉచ్చు బిగిసినట్లే అవుతుంది. హేమంత్ గ్యాంగ్ తో సాధించిన భూదందాలు, లావాదేవీలు, ఆర్థిక నేరాలపై కూపీ లాగనున్నారు. హేమంత్, అతని స్నేహితులు కొందరు కలిసి గతేడాది జూన్లో ఎంవీవీ కుమారుడు శరత్ ను ఆయన ఇంట్లో నుంచే కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత శరత్ ద్వారా తల్లి జ్యోతిని, జీవిని అక్కడకు పిలిపించి బంధించారు. 2 రోజుల పాటు చిత్రహింసలు పెట్టారని వార్తలు వచ్చాయి. దీంతో వారు అప్పటికప్పుడు 1.70 కోట్ల సొమ్ము సమకూర్చారు. వాటిలో 40 లక్షల నగదు హేమంత్ సన్నిహితురాలికి పంపేందుకు ప్రయత్నించగా ఆమె తిరస్కరించినట్లుగా తెలుస్తోంది. జీవి ఆమెకు ఫోన్ చేసి రియల్ ఎస్టేట్లో హేమంత్కు ఇవ్వాల్సిన కమిషన్ తీసుకోండి అని చెప్పినట్లు సమాచారం. మొత్తంగా నాటి కిడ్నాప్ కేసును పునర్విచారణ చేస్తే జరిగిన అక్రమాల గుట్టు వీడే అవకాశం ఉందని భావిస్తున్నారు.